Hello viewers, welcome to J J Varieties. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చాలామంది వీడియో చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం వల్ల కూడా మాకు మా వీడియోస్ ఎలా ఉన్నాయనేది తెలుస్తుంది. దాన్ని బట్టి మమ్మల్ని మేము అప్డేట్ చేసుకుంటాము. మన వీడియోస్ మనకు కాదు నచ్చాల్సింది, మనం చూసే వాళ్ళకి నచ్చాలి. మీకు నచ్చాయో లేదో అనేది మీరు కామెంట్ చేస్తేనే తెలుస్తుంది. ఇక్కడైతే మేము kerala wayanad trip వెళ్ళినప్పుడు అండి, ఇక్కడైతే ఏ చాలా కొన్ని వెజిటేబుల్స్, మ్యాంగోస్, ఉసిరి ఇవన్నీ, పైనాపిల్ ఇవన్నీ వెనిగర్లో వాటర్లో పెట్టి చిల్లీ వేసేసి ఇస్తున్నారు. ఇక్కడ చాలా ప్లేసెస్లో ఇలా అమ్ముతున్నారు. మేమైతే ఒక చోట నిలబడి ఇక్కడైతే మా పిల్లలు తింటామంటే తిని టేస్ట్ చూస్తారు, చాలా బాగున్నాయని చెప్పారు. ఇక్కడైతే ఇంకా మేము టీ తాగేసాము. అదేవిధంగా ఈ కంటైనర్లోన వాళ్ళ kerala స్పెషల్ అని చెప్పేసి ఏదో పాయసం వేసి ఇచ్చారు వాళ్ళు, అది కూడా తినేసాము. తినేసిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇది lakkidi view point అండి, చాలా అందమైన ప్లేస్. అసలుకి మేము వెళ్ళిన వెంటనే వావ్ అనిపించింది. అంతా ఇలా ఫాగ్తో కప్పేసి ఉంటుంది. దాని దగ్గర దగ్గరికి వెళ్ళేట వెళ్ళే కొద్దీ ఇలా ప్లేస్ అంతా ఇట్లా ఫాగ్తో ఫుల్ అయిపోయి ఉంటుంది. అసలు kerala ప్లేస్ మొత్తం నిజం చెప్పాలంటే గాడ్స్ ఓన్ కంట్రీ అనేది రియల్లీ నిజం. అస్సలు అంత అందంగా ఉంటుంది. ఫుల్ చెట్లు, ఎక్కడ చూడు హౌసెస్ అనేటివి అక్కడక్కడక్కడక్కడక్కడ కనిపిస్తాయి అంతే. చాలా మస్తు నచ్చేసింది. ఇంకా మళ్ళీ నేను ఈసారి చెప్పాను, యాక్చువల్గా త్రీ డేస్ వెళ్ళాము. ఆ త్రీ డేస్లో టూ డేస్ మేము అక్కడ టైం స్పెండ్ వన్ డేలో కవర్ చేసాము. వన్ డే వచ్చేసి జర్నీకి సరిపోయింది మాకు. కానీ ఈసారి మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ వేద్దాము Keralaకి, డెఫినెట్గా ఈసారి మాత్రం ఒక త్రీ డేస్ అన్నా తీసుకొని వెళ్దామని చెప్పేసి మా హస్బెండ్తో ఉన్నాను. ఈ విధంగా అయితే చాలా అందంగా ఉంది. చెట్లు ఇక్కడ నుంచి నిలబడి చూస్తే కింద వ్యూ పాయింట్ ఉంటుంది. యాక్చువల్గా మంచు ఎక్కువ ఉండడం వల్ల కనిపించలేదు lakkidi వ్యూ అనేది, పైనుంచి చూస్తే కనిపిస్తుంది అనమాట అది. అయితే ఆ పిక్ అనేది నేను ఇక్కడ మధ్యలో పెట్టాను. ఇక్కడైతే మా వాళ్ళు వచ్చేలోపు అరిచేశారు వావ్ అని చెప్పేసి, అంత బాగా అనిపించింది మాకైతే. ఇక్కడైతే ఇంకా బాగా వ్యూని ఎంజాయ్ చేస్తూ మా పాపతో అందరూ ఐఫెల్ కొట్టించుకుంటున్నారు. బాగా ఎంజాయ్ అయిపోయింది అందరికీ. మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసేయండి వ్యూని, అంత అందంగా అనిపించింది మాకైతే. అది ఏదైనా మనం చూసేదానికన్నా వెళ్ళి ఫీల్ అవ్వడంలో ఉంటుంది ఆనందం అనేది. ఎవరన్నా Keralaలో వెళ్ళాలి అనుకుంటే wayanad చాలా గుడ్ ప్లేస్. ఇంకెక్కడ చూడు టూరిజమే ఉంటుంది. డెఫినెట్గా వెళ్ళాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. పైనుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది వ్యూ. రోడ్ వచ్చేసి కరు కరులా ఉంటుంది యాక్చువల్గా. అదేవిధంగా పైన కరెంట్ పోల్ వైర్స్ వెళ్ళాయి.
వాటిని చూసి మేమైతే కామెంట్ చేసుకుంటా ఉన్నాము, ఇవేనేమో జిప్ లైన్కి వెళ్ళే వైర్స్ అని చెప్పేసి. లైన్ వెళ్ళే వేరు. ఇంకా దీని దీని లోపల కిందంతా లోయలాగా ఉంటుంది, దానిపైన మనం జిప్ లైన్ చేయలేము అనేసి అని అడుగుతూ ఉన్నాం మా హస్బెండ్ని. కానీ ఇంకా లాంగ్ ఉంది జిప్ లైన్, ఇక్కడున్న జిప్ లైన్ కాదు, మనము ఇంకా వేరే చోటుకు వెళ్ళాలి అని చెప్పేసి మా హస్బెండ్ అన్నారు. అది యాక్చువల్గా అంత కొండలు, గ్రీనరీ, చెట్లు, అస్సలకి ఆసమ్ ప్లేస్ అని చెప్పాలి యాక్చువల్గా అయితే.
యాక్చువల్గా వెళ్ళేటప్పుడైతే చాలా స్లోగా చూసుకొని వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకంటే ఆ ఫాగ్ ఉండడం వల్ల ఎక్కడ వెహికల్ వస్తుంది ఏమొస్తుందని తెలియట్లేదు. అందుకే స్లో డౌన్ స్లో డౌన్ చేసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ ఎక్కడ చూడు టీ ప్లాంటేషన్ ఉంది. ఫస్ట్ మేము కాఫీ అనుకున్నాము, కానీ కాదు, టీ ప్లాంటేషన్, ఇక్కడంతా టీ ప్లాంటేషన్ అని చెప్పేసి ఒక చోట అక్కడ టీ ప్లాంటేషన్ దగ్గర దిగేసి కొద్ది ఫొటోస్ తీసుకున్నాము. అదండి. Thanks for watching. Please subscribe చేసి లైక్.